Hi hello welcome to Vijay Hunter channel. అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలి, అలాగే మీరు మీకు ఆయుర ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజైతే మా ఇంట్లో పూజ ఎలా చేద్దాం చేస్తామో చూద్దాం. పూజకు కావాల్సిన సామాన్లు ఇవన్నమాట. మేమైతే ఇవి తీసుకున్నాం. పసుపు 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 నీళ్ళు, అందులో మామిడాకు ఉంచి ఇలా తీసుకున్నాను అనమాట. అలాగే ప్రసాదం ప్రసాదం చేసే టైం అయితే లేదు, ఎందుకంటే బయట బాగా వర్షం పడుతోంది, అందుకని. చూడండి, చూసారు కదా, ఇవి పసుపు నీళ్ళు, అందులో కొంచెం సముద్రం నీళ్ళు కూడా వేసాము. బాగా నైటే ఇల్లంతా శుభ్రం చేసుకుని ముగ్గులతో అలంకరించుకున్నాను. మామిడి ఆకులైతే ఈ విధంగా గంధంతో బొట్లు పెట్టి పూజ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవైతే మారేడు ఆకులు, ఇవి శివయ్యకు చాలా ఇష్టమని ఇవి మా ఆయన తీసుకొని వచ్చారు. ఓకేనా. అలాగే ఆకు ఒక్కలు, ఆకు ఒక్క మనం దేవుడికి పెడతాం కదా, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. బంతి పువ్వులు ఇంకా గులాబీ పువ్వులు ఇలా నేను తీసుకున్నాను. ఓకేనా. ఇంకేంటి విశేషాలు, మీరు ఎలా చేశారు? జాంపళ్ళు ఫ్రెష్గా ఉన్నటువంటి చెట్టు కాయలు అనమాట ఇది. ఇంకొకటి ఇవి కూడా చెట్టు పూలు అనమాట, మా పక్కింట్లో కోసుకొచ్చుకున్నాను. మీరు ఎలా శ్రావణ శుక్రవారం జరుపుతారో ప్లీజ్ కామెంట్లో తెలపండి. స్వీట్స్ ఈ రోజుటికైతే దేవుడికి ప్రసాదం ఇవే అనమాట. ఇంకేంటంటే శ్రావణ శుక్రవారం నాకు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గర నుంచి నాకు ప్రసాదం అయితే మా అక్క వాళ్ళు తెచ్చిచ్చారు. ఓకేనా. ఇదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. శ్రావణ శుక్రవారం పెన్ పెనుశిల స్వామి నుండి ప్రసాదం రావడం చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఓకే, ఇప్పుడైతే నేను ఏ విధంగా చేస్తానో చూద్దాం. ఫస్ట్ అయితే పసుపు నీళ్ళను ఇల్లంతా చల్లుకున్నాను. నెక్స్ట్ ఆల్రెడీ గంధం పూసి బొట్లు అయితే అన్ని పటాలకి పూజించి పెట్టాను. బట్ మీకు మనం ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు దేవుడికి ఇలా బొట్టు పెట్టడం చాలా మంచిది. ఫస్ట్ అయితే వినాయకుడు చిన్న విగ్రహం ఉంది కదా, వినాయకుడికి బొట్టు పెట్టాను. ఫస్ట్ పువ్వు, ఫస్ట్ బొట్టు, ఫస్ట్ అన్నీ మనం ఆయనకే పెట్టాలన్నమాట. ఆయన తొలి పూజ ఆయనకి చేయాలన్నమాట మనం వినాయకుడికి. అది మీ అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. ఓకేనా. ఈ విధంగా పూలన్నింటినీ దేవుడి పటాలకి ఈ విధంగా అలంకరించాను. ఓకేనా. ఇంకేంటి విశేషాలు, ఈ శ్రావణ శుక్రవారం మీ ఇంట్లో ఎలా పూజ జరిగిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా పూజా విధానం ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనా. మా ఆయన చూసారు కదా, మా హస్బెండ్ మామిడి తోరణాలను దేవుడి ముందర తోరణం కడుతున్నాడు. అలాగే గుమ్మంలో కూడా కట్టాము. బయట గేటు దగ్గర కూడా ఇలా మామిడి తోరణాలు అయితే కట్టుకున్నాము. ఇంకేంటండి, మీరందరూ బాగుండాలని దేవుడికి ప్రత్యేకంగా పూజ చేస్తాను. అలాగే మేము మా కుటుంబ సభ్యులందరూ, అలాగే మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటాను. ఓకేనా? ఈ విధంగా మామిడి తోరణాలు అయితే మా వారు కట్టేశారు, చూసారా? ఇలా అన్నమాట. చాలా బాగున్నాయి కదా పచ్చని మామిడి తోరణాలతో, చాలా అందంగా ఉందన్నమాట. ఇప్పుడైతే కింద శివుడి దగ్గర ఆయనకి ఇష్టమైన మారేడు ఆకులతో ఇలా చేశాను అనమాట. చూద్దాం. ఈరోజు బయట వాన పడడంతో కావలసిన సామాను ఏమీ నాకు సరిగా దొరకలేదు. పూలు కూడా ఎక్కువగా దొరకలేదు. బయటికి వెళ్ళే అవకాశం అయితే లేదు. నేను ఈరోజు ఉదయాన్నే తెచ్చుకోవచ్చులే అని కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నాను. ఉదయం చూసేసరికి వాన వచ్చింది. ఇలా కప్పుల్లో స్వీట్స్ అయితే అమర్చుకొని వెంకటేశ్వర స్వామికి లడ్డు, అలాగే శివుడికి పాలకోవా, ఇలా ఎవరికి సపరేట్ సపరేట్గా వేసాను అనమాట కప్పుల్లో. మా ఆయన ప్రసాదం అయితే స్వామివారికి ప్రసాదం అయితే పెడుతున్నారనమాట. చూశారు కదా, ఈ విధంగా మా శ్రావణ శుక్రవారం అయితే ఇలా సింపుల్గా మా ఇంట్లో ఏం చక్కగా ప్రశాంతంగా జరిగిపోయిందనమాట. దేవుడు ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండాలి. దేవుడు మనం ఎంత కష్టపడినా దేవుడు ఆశ ఆశీస్సులు లేనిదే మనం ఏమీ చేయలేమన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీపం అయితే వెలిగిస్తున్నాను. చూశారు కదా, ఇవన్నీ న్యాచురల్గా మనం చేసేదే. బట్ ఈరోజు శ్రా శ్రావణ శుక్రవారం కాబట్టి మా ఇంట్లో పూజ ఎలా జరుగుతుందో మీతో కూడా షేర్ చేయాలనుకున్నాను. ఓకే, కడ్డీలు వెలిగించేసి ఇప్పుడు హారతి అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇది ఓం మహాలక్ష్మి నమః అంటూ పూజ చేసుకోవడం వల్ల మహాలక్ష్మి మన ఇంట కొలువై ఉంటుందంట. మీరు కూడా అలా చేయండి. ఇప్పుడైతే అక్షింతలు రెడీ చేసుకున్నాను అనమాట. ఇవి మా వారి మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని ఈ అక్షింతలు రెడీ చేశాను. మన మాంగళ్యం సౌభాగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ భర్త చేత ఇలా వేయించుకోవడం చాలా మంచిది. Thank you for watching.